అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా. ఇదేంటి సినిమా డైలాగ్ అనుకుంటున్నారా? ఈరోజు ఆంధ్రదేశంలో పరిపాలకుల తాలూకు నియంతృత్వ ధోరణి ఎలాగుంది? ఎవరూ ప్రశ్నించకూడదు, ఎవరు సమస్యని ఎత్తి చూపించకూడదు, ఎవరు అవినీతి గురించి అడగకూడదు, ఎవరైనా వాళ్ళకి విరుద్ధంగా మాట్లాడితే ఏదో సినిమాలో డైలాగ్ వీళ్ళకి గుర్తొస్తుంది, అమ్మ తోడు అడ్డంగా నరికేస్తూ ఉంటారు. ముందుగా తల పగలగొడతారు, తర్వాత ఒంటి మీద వాళ్ళు శక్తి వంచన లేకుండా పోట్లు పొడుస్తారు. వాళ్ళు చావు బ్రతుకు అన్నది వాళ్ళ భార్య బిడ్డల తాలూకు అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఈ నిరంకుశత్వానికి మాత్రం ఎదురు లేదు. వీళ్ళ గురించి అడిగే దిక్కు లేదు, వీళ్ళ గురించి ప్రశ్నించే నాథుడు లేడు. ఈ నరరూప హంతకుల్ని అరెస్టు చేసేటువంటి పోలీసు యంత్రాంగం లేదు, మంత్రాంగం కూడా లేదు. ఇంత నియంతృత్వ ధోరణి ఇంతకుముందు ఎప్పుడు చూడలేదండి. దీన్ని బట్టి చూస్తే ఈ ఎలక్షన్స్ ఎంత హింసాత్మకంగా పరిణమిస్తాయో అనే భయం కలుగుతుంది. దీని విషయంలో మన స్టేట్ గవర్నమెంట్లో ఒక కదలిక రాకపోయినప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి దృష్టి పెట్టి అమాయకుల ప్రాణాలు పోకుండా చూడవలసినటువంటి బాధ్యత ఉంది. తర్వాత ఎలక్షన్ కమిషన్ బోర్డు అంటూ ఉంటుంది, కానీ దానికి ఏ హక్కులు ఉన్నాయి చెప్పండి? వీడు కిరాతకుడు, వీడు క్రిమినల్ అంటే వాళ్ళకి బీఫామ్ ఇస్తున్నారు, వాళ్ళ ఎలక్షన్ క్యాండిడేట్గా నామినేట్ చేస్తుంటే మీరు స్వీకరిస్తున్నారు. ఇందులో మీరు తీసుకున్న యాక్షన్ ఏమిటి? ఇందులో మీరు స్క్రూటినైజ్ చేసి మనుషులను ఎంపిక చేసినటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఎలా ఉంటారు? అంటే మీరు అంత యాంత్రికంగా ఎందుకు పనిచేయాలండి? ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన వర్గాన్ని అడుగుతున్నాను. ఎవరో ఉండాలి కదా. మరి మీరంటే ఒకప్పుడు శాసను ఒక్కడు భారతదేశాన్ని గడగడలాడించాడు కదా. అటువంటి సిన్సియారిటీ కానీ అటువంటి సీరియస్నెస్ కానీ మీలో ఎందుకు లేదు? ఇదే నాకు అంతు చిక్కని ప్రశ్న. అంటే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ తాలూకు గొప్పదనాన్ని కానీ, ఆ పార్టీ తాలూకు పరిణామ క్రమాన్ని కానీ, ఆ పార్టీ సాధించిన విజయాలు కానీ చెప్పుకుంటారు. చెప్పుకున్నప్పుడు అది నిజమైనట్టయితే ప్రజలు ఆదరిస్తారు, నిజం కాకపోయినట్టయితే ప్రజలు ఓపెన్గా వాళ్ళ అభిప్రాయం చెప్పకపోయినా వీడు చూడరా ఎంత దౌర్జన్యం చేస్తున్నాడు అని మనసులో అనుకుంటారు.
మనం 100 చెప్పుకోవచ్చు. 100 మాటలు వాళ్ళు పూర్తిగా వినేస్తారనుకోవడం పొరపాటు. మన సభలకి లక్షల మంది రావచ్చు. లక్షల మంది ఎలాగొచ్చారో మనకు తెలుసు, వాళ్ళకి తెలుసు. అటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి 10 లక్షల మంది మనం ఓటర్లు అనుకుంటే ఎంత భ్రమ, ఎంత అమాయకత్వం. అలాగే వచ్చిన ఊకొట్టే ప్రతి ఒక్కడు కూడా ఓటేయడు. వాళ్ళకి తెలుసు తుది నిర్ణయం ఎప్పుడూ ప్రజలదే. ప్రజలు వాళ్ళు ఆలోచించుకుంటారు ఎవరికేస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయి అనేది. అలాగే ఒక్కొక్కసారి ప్రజలు భ్రమల్లో కూడా పడవచ్చు. ఆ భ్రమల్లో పడే అటువంటి తప్పిదాలు మళ్ళీ మళ్ళీ చేస్తారని నేను నమ్మను. ఇక్కడ నేను ప్రశ్నించేది ఎవరినంటే, ఒక మనిషిని కిరాతకంగా చంపుతుంటే ఆ చుట్టూ మనుషులు లేరా, వాళ్ళు అడ్డుకోలేరా అన్నది నాకు అర్థం కాని ప్రశ్న. ఆ మనిషిని అంత కిరాతకంగా చంపడానికి ప్రయత్నం చేసినట్టయితే వాడు శిక్షార్హుడు కాదా? వాడిని పోలీసులు శిక్షించవలసిన అవసరం లేదా? కోర్టు వాడికి తగినటువంటి న్యాయం చేస్తూ ఆ జీవితాంతం కారాగార శిక్ష అనుభవించేలాగా ఆ తీర్పు చెప్పలేదా? ఇవన్నీ మనకు సాధ్యం కావా అనేటువంటి ఆలోచనతోనే ఈ ప్రశ్న వేస్తున్నాను నేను. అంటే ఎవరైనా ప్రశ్న వేస్తే తల పగలగొట్టేయడం, ఎవరైనా జర్నలిస్ట్ కొంచెం కొంచెం అంటే దూకుడుగా ముందుకు పోయినట్టయితే వాడిని గాయపరచడం. నిన్న కాక మొన్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని గాయపరిచారు. ఎవరిచ్చారండి మీకు ఈ అధికారం? అంటే జర్నలిస్టులు అంటే పూర్తిగా ఒక వెర్రిమాలోకాలు అనుకుంటున్నారా మీలాగా? మీరు కాబట్టి మీకున్న క్వాలిఫికేషన్ ఏమిటో తెలియదు, మీకున్న బ్యాక్గ్రౌండ్ ఏమిటో తెలియదు. మీకున్న క్వాలిఫికేషన్ అంటే 100 కోట్లు పెడతారు, ఇంకో 100 కోట్లు ఖర్చు పెడతారు. అలా కాదు జర్నలిస్ట్ అంటే కష్టపడి పైకి వచ్చేవాడు, సమాజాన్ని చదువుతూ పైకి వచ్చేవాడు, సమాజం లోతులకు వెళ్ళి నిజాన్ని సత్యాన్ని వెలికి తీసేవాడు జర్నలిస్టు. జర్నలిస్ట్ అంటే ఒక దిక్సూచి లాంటి వాడు. సమాజానికి మంచి చెడులనేమో ఒక దిక్సూచిలా చూపించేటువంటి జర్నలిస్ట్ని మీరు గాయపరుస్తారా? హత్యా ప్రయత్నాలు చేస్తారా? చంపడానికేమో సాహసిస్తారా? మీకు ఎవరిచ్చారండి అధికారం? మీరు 5 సంవత్సరాలు ఉంటే పోతారు. కానీ జర్నలిస్టు బ్రతికినంతకాలం ఆ జర్నలిజాన్నే నమ్ముకుంటాడు కదా. ఇల్లున్నా లేకపోయినా, వైద్యానికి డబ్బులున్నా లేకపోయినా, పిల్లల్ని చదివించుకునే శక్తి ఉన్నా లేకపోయినా, దయనీయమైన స్థితిలో జర్నలిస్ట్ ఉంటే ఆ మూలిగే నక్క మీద తాటిపండు పడినట్టు ఇదేమిటండి? ఈ తాలూకు నియంతృత్వ ధోరణి ఏమిటి అంటే ఏమిటి? మీకు బాగా మీకు కానీ మీ తాలూకు అనుయాయులకు కానీ మీ తాలూకు ఎవరైనా ఉన్న మీ పరిచారకులు, మీ తాలూకు వెట్టి చాకరీ చేసే వాళ్ళందరికీ కూడా అమ్మతోడు అడ్డంగా నరికేస్తా, అదేదో పంచాక్షరి లాగో తారక మంత్రం లాగో అనిపించి ఉండొచ్చు, కానీ అన్ని రోజులు మీవి కావు. జనం తిరగబడతారు, దెబ్బకు దెబ్బ తీరుస్తారు, కోలుకోలేనటువంటి చావు దెబ్బ కొడతారు. దానికి సిద్ధంగా ఉండండి. ఇటువంటి దౌర్జన్యాన్ని, ఇటువంటి హింసాత్మక కార్యక్రమాలకి అడ్డుకట్ట వేయండి. పోలీసులు కళ్ళు తెరవండి, కళ్ళు తెరిచి తప్పు చేసేవాడికి శిక్ష వేయండి. న్యాయస్థానాలు కూడా ఒక్కసారి సమాజం వైపు, సమాజంలో బాధలు పడుతున్నటువంటి ఇటువంటి దయనీయమైన స్థితిలో ఉన్నటువంటి మేధావుల గురించి ఆలోచించి ఒక మంచికి తార్కాణంగా నిలబడండి. లేదా ఈ సమాజం ఉండదు, ఎవరూ ఉండరు మాట. ఎంత కేవలం నెత్తురు కూటిలో, నెత్తురు మడుగులో మనం ఎవరిని పరిపాలిస్తాము, ఎవరిని ఆలంబనంగా తీసుకొని రాజ్యం వెళ్తాం అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ ఆలోచించుకుంటే మంచిదని నా అభిప్రాయం. Thank you.